సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం వయోవృద్ధుల దినోత్సవాన్ని బుధవారం స్థానిక కవిరాజ పార్కులో ఘనంగా నిర్వహించారు. సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మొవ్వా సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, ఏఎస్ఎన్ కళాశాల ప్రిన్సిపల్ కొలసాని రామచంద్ర ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ 60 సంవత్సరాలు దాటిన వృద్ధులను వారి కుమారులు ఎవరైనా ఇబ్బందులు పెట్టినట్లు తమ దృష్టికి తీసుకువస్తే వారికి తగిన న్యాయం జరిగే విధంగా చూస్తామన్నారు. అటువంటి వారు తమ పిల్లలకు రాసి ఇచ్చిన ఆస్తిని వెనుకకు తీసుకునే అవకాశం ఉందని, అవసరమైతే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. 85 సంవత్సరాలు, 75 సంవత్సరాలు వయసు పూర్తి చేసిన సభ్యులను ఎస్ఎన్ కళాశాల ప్రిన్సిపల్ రామచంద్ ఘనంగా సన్మానించి సీనియర్ సిటిజన్స్ చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ కార్యదర్శి ప్రసాదం పూర్ణచంద్రరావు, ఉపాధ్యక్షులు కోటిరెడ్డి, ఈశ్వర రామారావు, చలమయ్య, కె రామకృష్ణ, శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా మన tenaliలో మొవ్వా సత్యనారాయణ గారి అధ్యక్షతన ఇక్కడ అందరి సభ్యులకి సమావేశం ఏర్పాటు చేయబడింది. ఇందులో మరి సహస్ర పూర్ణచంద్ర దర్శనం చేసుకున్న, అంటే సుమారు 83 సంవత్సరాల పూర్ణ చంద్రుడిని దర్శనం చేసుకున్న మన డాక్టర్ గారు సమాజ సేవ ఎంతో చేశారని విన్నాం. వారి గురించి గుత్తి సుబ్రహ్మణ్యం గారిని సన్మానించుకోవడం ప్రత్యేకంగా. అట్లాగే మరి 75 సంవత్సరాల నుండి 76వ సంవత్సరంలో అడుగెడుతున్న మరి సుమారు 5 సభ్యుల్ని కూడా ఇక్కడ సన్మానించుకున్నాం.
వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున నేను 82, 83 సంవత్సరాల దాకా వయసు వచ్చినది. నా ఆరోగ్యం ఇప్పటివరకు కూడా బాగానే ఉందని నేను అనుకుంటూ ఉన్నాను.
వారి ఆధ్వర్యంలో మొవ్వా సత్యనారాయణ గారు మన ప్రీతమ ఎంఆర్ఓ గారిని పిలిచి, గోపాలకృష్ణ గారిని పిలిచి 70 సంవత్సరాలు పైబడిన పెద్దవాళ్ళందరికీ సన్మానించడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. వ్యక్తిగతంగా నన్ను కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు మొవ్వా సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ప్రత్యేకంగా డాక్టర్ గుత్తి సుబ్రహ్మణ్యం గారు, ఆయన tenaliకి ఎంతో సేవలు చేశారు. మేము చిన్నప్పటి నుంచి ఆయన పేరు వింటూ పెరిగిన వాళ్ళం మేము. ఈరోజు ఆయనతో కలిసి ఒక సన్మాన సభలో స్టేజ్ మీద కూర్చోవడం అనేది నేను వ్యక్తిగతంగా అదృష్టంగా భావిస్తూ, ఈ కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని చేపట్టిన మొవ్వా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఉన్న టీం అందరికీ కూడా.